హాయ్ అండి, welcome to my YouTube channel. ఇది కట్ల చేప అండి, ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఒక ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి ఒక నాలుగు, కరివేపాకు కొద్దిగా, పసుపు ఒక స్పూన్ తీసుకున్నాం. ఉల్లిపాయలు పట్టేలా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ ఒక రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు వేసుకున్నాం. ఉల్లిపాయలు పట్టేలా కలుపుకొని, ఇది మామిడికాయ అండి తురుము తీసాను నేను, ఒక చిన్న కప్పు వేసుకుని కలుపుకుందాం. ఈ చేప అండి కట్ల చేప, చాలా పెద్ద చేప అండి ఇది, షాపులో చేయించుకొచ్చారు. నేనైతే చేయలేకపోయిన చేపని మా మధ్యగారు వాళ్ళు పంపించారండి ఈ చేపని. కొద్దిగా వాటర్ వేద్దాం. ఇది వాటర్ తిక్కైంది కదండి, చింతపండు గుజ్జు చేసుకుందాం. మూత పెడదామండి. ఇది కర్రీ తిక్కైంది కదండి. వెల్లుల్లిపాయ అండి దంచాను నేను, కొద్దిగా వేస్తున్నాను. జీలకర్ర పొడి ఒక స్పూను, ఇది ఫిష్ మసాలా అండి ఒక స్పూన్ తీసుకున్నాను. లైట్గా కొత్తిమీర వేసుకుందండి. అయిపోయింది కట్ల చేప fish curry. Thank you for watching. Bye.